నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
గణపవరంలో జనసేనపార్టీలోకి ఎమ్మెల్యే ధర్మరాజు సమక్షంలో చేరికలు. జనసేన పార్టీకి ప్రజల్లో ఆదరణ బాగా పెరిగిందని, పార్టీలోకి జరుగుతున్న జాయినింగ్స్ ఆ విషయం తెలియజేస్తున్నామని ungutur mla పత్సమట్ల ధర్మరాజు అన్నారు. బుధవారం గణపవరం గ్రామం చెందిన వైసీపీ శ్రేణులు గాదిరాజు ఈశ్వర్ మరియు డెబ్బై మంది ఎమ్మెల్యే ధర్మరాజు సమక్షంలో జన- జనసేన పార్టీలో చేరారు. వీరికి ఎమ్మెల్యే ధర్మరాజు పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో జనసేన పార్టీకి చెందిన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా పనిచేసినటువంటి గాదిరాజు ఈశ్వరరాజు గారు మరి ధర్మరాజు గారిని ఆహ్వానం తెలియజేస్తున్నాం జనసేన పార్టీలోకి. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. తలాది వెంకట నాగేశ్వరరావు నాని గారు కూడా సాదరపూర్వకంగా జనసేన పార్టీ ఆహ్వానిస్తున్నామండి. మీరందరూ కూడా చప్పట్లు కొట్టాలి అందరూ. వంగ మధు గారిని కూడా సాదరపూర్వకంగా జనసేన పార్టీ ఆహ్వానిస్తున్నాం. వంగ మధు గారిని కూడా సాదరపూర్వకంగా జనసేన పార్టీ ఆహ్వానిస్తున్నామండి. నంద్యాల ఫణీంద్ర గారిని కూడా సాదరపూర్వకంగా జనసేన పార్టీ ఆహ్వానిస్తున్నామండి. కర్రీ లక్ష్మీపతి గారిని కూడా సాదరపూర్వకంగా జనసేన గణపతి మోహన్ గారిని కూడా సాదరపూర్వకంగా. అలాగే గణపవరం మండలం మల్లపరాజుపేట గ్రామానికి చెందిన నీటి సంఘం నాయకులైనటువంటి
వారికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరి యంగ్ డైనమిక్ mla గారైనటువంటి పత్సమట్ల ధర్మరాజు గారికి, అలాగే మన గణపవరం మండల ఇన్ఛార్జి అయినటువంటి వరు శివరామయ్య గారికి, త్రిపుర జనసేన పార్టీ నాయకులు కొలనవారి శ్రీనివాసరాజు గారికి, అలాగే గణపవరం మండల కార్యకర్తలకు, ఈ రోజు పార్టీలో చేరినటువంటి జనసేన నాయకులు.
అలాగే ఆయన ఆలోచన రాబోయే తరాల గురించి భవిష్యత్తు విధానాన్ని అందరూ కూడా నచ్చి ఈరోజు ఈశ్వరరాజు గారి టీం అంతా కూడా ఈరోజు జనసేన పార్టీలో రావడం చాలా అభినందనీయం. అలాగే వీళ్ళందరికీ కూడా మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున వీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మనం ఏదైతే ఈరోజు ఇంత కలిసికట్టుగా మండలం నుంచి అందరూ నాయకులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళని అందరినీ కూడా మన పార్టీలోకి ఆహ్వానించి తీసుకున్న మనందరం కూడా కలిసిమెలిసి ఈ గ్రామ అభివృద్ధిలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనకి ఇక్కడ ఈ గ్రామంలో ఆల్రెడీ మన మేము బాగా ముద్దుగా పిలుచుకునే గాజుల గణపవరం చాలా చెప్పాను. ఎందుకంటే ఇక్కడ అందరూ సమానమే. ఇక్కడ janasena పార్టీ అనేది ఏ కాదు చెందింది కాదు, ఇది అందరూ కలిసికట్టుగా రాష్ట్ర అభివృద్ధికి సాధనే ధ్యేయంగా ఏర్పడిన పార్టీ janasena పార్టీ. ఆ పార్టీకి తగ్గట్టుగా దాని సిద్ధాంతాలకు అనుగుణంగా అందరం కూడా ఎదురుకి నడుచుకుని వెళ్ళాలి. ఏదైతే మీ ఊళ్ళో మనకి వేగేసిన ఫౌండేషన్ వారు ఉన్నారో, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, ఆల్రెడీ కూడా మనకి ఈరోజు ఆ మంచినీళ్ళ చెరువు దగ్గర కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆయనకి మనం పూర్తి మద్దతుగా నిలబడితే ఆయన అనేక కార్యక్రమాలు చేస్తారని నేను ఆ రోజున ఆయన కలిసిన రోజున నాకు ఆ సందర్భంగా చెప్పడం కూడా జరిగింది. ఆల్రెడీ స్కూల్ కూడా ఆయన పేరు కూడా ఒక చేస్తారు, అంటే గవర్నమెంట్ నుంచి ఆయనకి శాంక్షన్ లెటర్ రాగానే మొత్తం అంతా కూడా చేస్తారు. అలాగే అనేక కార్యక్రమాలని, ఎందుకంటే మనకి మీరందరూ కలిసి గట్టిగా మన గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలనే ఒక ప్రణాళిక ప్రకారం మనం ముందుకెళ్తే మీరందరూ ఆల్రెడీ మన గాజుల వెంకటేశ్వరరావు గారు అంటే మీ గాజుల ganapavaram అంటే నాకు పూర్తి వాళ్ళందరికీ మించి మీ అందరిలో ఒకటిగా మీ అందరికీ గుర్తుండిపోయే కార్యక్రమాన్ని చేస్తారని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో నేను ఇక్కడ ఎదరు రోడ్డు వచ్చినప్పుడు నాకు ఈ ఒక మా జనాలు అడిగి నాకు ఈ రోడ్డు అసలు ఎన్నో సంవత్సరాల నుంచి పోయట్లేదని చెప్తే మొదటిసారిగా మనం ఆ రోడ్డును కూడా కంప్లీట్ దగ్గర దగ్గరలో వచ్చి ఉంటుంది వరకు. అలాగే ఇంకా ఏదైనా ఉన్నా సరే ఈ గవర్నమెంట్లో ఇది ప్రజల యొక్క ప్రభుత్వం, ప్రజల యొక్క అభివృద్ధికి, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అభివృద్ధి చెంది ఎదరికి నడిచే విధంగా తనకు తాను కాళ్ళ మీద నిలబడే విధంగానే ఈ ప్రభుత్వ కార్యాచరణ ఉంది. అందరినీ కూడా మనం, ఎందుకంటే ఈ janasena పార్టీలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఎవరు కూడా ఎలాంటి స్వార్థం లేకుండా పనిచేసేది ఏకైక పార్టీ మన janasena పార్టీ. ఏదైతే అధ్యక్షులు ఏదైతే చేస్తున్నారో దానికి అనుగుణంగానే మన నాయకులందరూ కూడా ఎదురుకు నడుచుకుంటూ వెళ్తున్నారు. దానికి తగ్గట్టుగానే మనం ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలి. ఈ రోజు మరొకసారి ఈ రోజు janasena పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళందరినీ కూడా ఈ గ్రామ అభివృద్ధిలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై janasena! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.